హలో అందరికీ, పార్ట్ వన్లో మీరు ప్రాథమిక electrical short forms గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు మనం advanced and industrial short forms గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మిస్ కాకుండా పూర్తిగా చూడండి. అలాగే ఫస్ట్ వీడియోలో మీరు అన్నీ నేర్చుకున్నారనుకుంటాను. ఇప్పుడు సెకండ్ వీడియోలో మనం అడ్వాన్స్డ్ electrical short forms గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకటి ఆర్సీసీబీ. ఆర్సీసీబీ ఫుల్ ఫామ్ వచ్చి residual current circuit breaker. So C B అంటే మీకు తెలుసు సర్క్యూట్ బ్రేకర్ అని, ఆర్సీ అంటే రెసిడ్యువల్ కరెంట్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా చిన్న లీకేజ్ వచ్చినా, ఏదైనా న్యూట్రల్ వైర్ కానీ ఫేజ్ వైర్ కానీ గ్రౌండ్కి టచ్ అయినా మనిషికి టచ్ అయినా ఎమ్మటనే ఆర్సీసీబీ అనేది ట్రిప్ అయిపోద్ది. మనకి ఎంసీబీకి ఆర్సీసీబీకి తేడా ఏంటంటే ఎంసీబీలో షార్ట్ సర్క్యూట్ అవుతేనే లేదా ఓవర్ కరెంట్ ఫ్లో అవుతేనే ఎంసీబీ ట్రిప్ అవుతుంది. కానీ షాక్ తగిలినా కానీ చిన్న వైర్ వచ్చి గోడ తగిలినా కానీ ఎంసీబీ ట్రిప్ కాదు. కానీ ఆర్సీసీబీలో అలా కాదు. దీంట్లో చిన్న లీకేజ్ కరెంట్ అంటే మన బాడీకి టచ్ అయినా కూడా మనకి ఆర్సీసీబీ అనేది ట్రిప్ అవుతుంది. దీనివల్ల మనుషులకి ఎటువంటి షాక్ తగలదు. కానీ దీంట్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఇది ఓవర్ కరెంట్ కానీ షార్ట్ సర్క్యూట్ కరెంట్ కానీ ఆపలేదు. సో మన ఇళ్లలో ఒక ఆర్సీసీబీ పెట్టుకుని మిగతావన్నీ ఎంసీసీబీలు పెట్టుకోవడం ఎంసీబీలు పెట్టుకోవడం మంచిది. సో ఆర్సీబీ అంటే ఆర్సీసీబీ అంటే residual current circuit breaker. Next twenty two V F D, variable frequency drive. ఇది మోటార్ యొక్క స్పీడ్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దీంట్లో ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసి ఇక్కడ ఆల్రెడీ వర్డ్లో చూడండి, వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డ్రైవ్, ఫ్రీక్వెన్సీని మార్చుకుంటూ స్పీడ్ అనేది చేంజ్ చేస్తాం. సో స్పీడ్కి ఫ్రీక్వెన్సీకి ఒక రిలేషన్ ఉంది. Speed equal to one twenty F by P. ఈ ఫార్ములాలో speed direct directly proportional to the frequency. ఒకవేళ ఫ్రీక్వెన్సీ తగ్గితే స్పీడ్ తగ్గుతుంది, ఫ్రీక్వెన్సీ పెంచితే స్పీడ్ పెరుగుతుంది. ఆ విధంగా విఎఫ్డిని వాడి ఫ్రీక్వెన్సీని చేంజ్ చేసుకుంటూ స్పీడ్ని చేంజ్ చేస్తాం. ఇరవై మూడు డిఓఎల్. ఇది ఒక స్టార్టర్. ఇది డిఓఎల్, డి అంటే డైరెక్ట్, ఓ అంటే ఆన్, ఎల్ అంటే లైన్. డైరెక్ట్ ఆన్లైన్ స్టార్టర్ అంటే స్టార్టర్ అనేది డైరెక్ట్గా ఆన్ చేయొచ్చు. D O L direct online starter. దీనికి మనకు ఓఎల్ఆర్ పెడతాం, ఓవర్లోడ్ రిలే ప్రొటెక్షన్ పెట్టి మనం ఒక మోటార్ని అంటే అప్ టు లో హెచ్పి మోటార్స్ని రన్ చేయొచ్చు. అంటే five H P seven point five H P వరకు ప్రాబ్లం లేదు. సెవెన్ పాయింట్ ఫైవ్ దాటితే స్టార్ డెల్టాకి వెళ్ళిపోవాలి.
నెక్స్ట్ స్టార్ అని ఉంటే స్టార్ కనెక్షన్ అని, డెల్టా అని ఉంటే డెల్టా కనెక్షన్. అంటే ఇరవై నాలుగు వచ్చి స్టార్ స్టార్ కనెక్షన్ వద్దాం, ఇరవై ఐదు వచ్చి డెల్టా డెల్టా కనెక్షన్ వద్దాం. ఇరవై ఆరు A V R automatic voltage regulator. So voltage అనేది రెగ్యులేట్ చేసుకుంటూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇరవై ఏడు సిటీ కరెంట్ ట్రాన్స్ఫార్మర్. ఇరవై ఎనిమిది పీటీ పొటెన్షియల్ ట్రాన్స్ఫార్మర్. ఇరవై తొమ్మిది ఎస్పిఎస్టి. ఒక్కసారి ఆగండి, ఇరవై ఏడు గురించి ఒకసారి చెప్తాను. ఇరవై ఏడు మీకు సిటీ అని చెప్పా, కరెంట్ ట్రాన్స్ఫార్మర్. ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడ వాడతారో మీకు ఐడియా ఉందా? సో కరెంట్ ట్రాన్స్ఫార్మర్ మెయిన్లీ ఎక్కువ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ప్రొడక్షన్లో కానీ వాడతారు. అంటే కరెంట్ని మెజర్ చేయాలంటే కరెంట్ ట్రాన్స్ఫార్మర్ వాడుతుంటాం. అలాగే రిలే కింద అంటే ఈ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ నుంచి మనం కరెంట్ తీసుకుని ఓవర్లోడా షార్ట్ సర్క్యూట్ అనేది డిటెక్ట్ చేయడానికి కూడా, అంటే ప్రొడక్షన్ రిలేస్ కింద కూడా సిటీలో వాడతాం. ఇంకా పీటీ పొటెన్షియల్ ట్రాన్స్ఫార్మర్ అనేది వోల్టేజ్ మెజర్ చేయడం కోసం వాడతాం. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిదికి వచ్చేద్దాం. S P S T single pole single throw. ఇవన్నీ స్విచ్లు, అంటే సింగిల్ పోల్, ఒక పోల్ ఉండి ఒక వేలోనే ఫ్లో అవుతుంది. Single pole single throw. S P T T అంటే సింగిల్ పోల్ డబుల్ త్రూ. దీని ఒక ఇమేజెస్ మీకు బ్యాక్గ్రౌండ్లో పెడతాను చూడండి. Single pole single throw, single pole double throw, S P S T S P T T. ఇరవై తొమ్మిది ముప్పై మనకి. ముప్పై ఒకటి డిపిఎస్టి అంటే డబుల్ పోల్ సింగిల్ త్రూ. ముప్పై రెండు D P T T double pole double throw. ముప్పై మూడు వచ్చి O L T C on load tap changer. ముప్పై నాలుగు వచ్చి G I S gas insulated switch gear. ముప్పై ఐదు ఎస్ఎఫ్ సిక్స్, ఇది ఒక సర్క్యూట్ బ్రేకర్ మనకి, సల్ఫర్ హెక్సాక్లోరైడ్ సర్క్యూట్ బ్రేకర్ అంటాం. ఎస్ఎఫ్ సిక్స్ సర్క్యూట్ బ్రేకర్ అంటే సల్ఫర్ హెక్సాఫ్లోరైడ్ సర్క్యూట్ బ్రేకర్. ముప్పై ఆరు I D M T inverse define minimum time relay. ముప్పై ఏడు H R C high rupture capacity fuse. ముప్పై ఎనిమిది స్కాడా. స్కాడా అనేది ఒక సాఫ్ట్వేర్. మొత్తం electrical ఎత్తు electrical ఎక్విప్మెంట్స్ అనేవి ఒక డిస్ప్లే అవుతూ ఒక కంట్రోల్ రూమ్లో ఉంటూ ఆపరేట్ చేసుకోవచ్చు. స్కాడా అంటే supervisory control and data acquisition. ముప్పై తొమ్మిది పిఎల్సి ప్రోగ్రామబుల్ లాజిక్ కంట్రోలర్. నలభై హెచ్ఎంఐ హ్యూమన్ మిషన్ ఇంటర్ప్రే ఇంటర్ఫరెన్స్ అనేది ఒక డిస్ప్లే ఉంటుంది. ఆ డిస్ప్లేలో మన సర్క్యూట్ ఒక డయాగ్రామ్ ఉంటుంది. దాన్ని మనం ఆన్ ఆఫ్ అనేది డిస్ప్లేలోనే చేయొచ్చు. సో దీన్ని హెచ్ఎంఐ అంటారు, అంటే హ్యూమన్ మిషన్ ఇంటర్ఫేస్. ఇప్పుడు వరకు మీరు మనం నలభై ముఖ్యమైన ఎలక్ట్రికల్ short forms నేర్చుకున్నాం.